హాయ్ అండి, నమస్తే. నేను మీ Jyotirmay. Welcome to Kiranjo kitchen. ఈవేళ స్పెషల్ carrot payasam. ఈ carrot payasam ఎంత రుచితో పాటు ఆరోగ్యం కూడా. దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకోవాలి. ఇందులో పావు కప్పు వరకు బాదాములు తీసుకోవాలి. ఈ బాదంలను లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అన్ని బాదంలు ఫ్రై అయ్యేలాగా ఈవెన్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ బాదాంలను ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇందులో 2 యాలకులను తీసుకుని మెత్తని పొడి చేసుకోవాలి. ఈ బాదాం మిక్స్ని ఒక ప్రక్కన ఉంచాలి. ఇందులో 1 కప్పు పావు carrot తురుము వేసుకోవాలి. ఇది 3 క్యారెట్లు తురుముగా వచ్చిన carrot తురుము. ఈ తురుమును వేసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా స్టీల్ పాత్ర అయితే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి, ఎందుకంటే తొందరగా అడుగంటుతుంది. నార్మల్ పాత్ర అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ తురుము కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో అరకప్పు వరకు పంచదార వేసుకోవాలి. ఈ పంచదార carrot తురుము కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. carrot తురుములో పంచదార వేశాక ఫ్లేమ్ని సిమ్లో మార్చుకోవాలి. పంచదార కరిగి పాకం వస్తుంది. ఈ పాయసంకు రెగ్యులర్ క్యారెట్ల కంటే వింటర్లో వచ్చే రెడ్ క్యారెట్లు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో అర లీటర్ పాలు వేసుకోవాలి. పాలు వేసి అంతా మరోసారి కలుపుకొని ముందుగా రెడీ చేసి ఉంచిన బాదం మిక్స్ని వేసుకోవాలి. ఈ బాదం మిక్స్ వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కడుతుంది. ఈ బాదం మిక్స్ వేశాక మీడియం ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇంకా చిక్కగా కావాలంటే దీన్ని ఇంకా మరి దగ్గర మరిగించుకుంటే సరిపోతుంది. ఇది వేడివేడిగాను తినొచ్చు, చల్లగా కూడా చాలా బాగుంటుంది. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.